ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మన విశ్వాస సంబంధమైన ఆధ్యాత్మిక సామాజిక జీవితమును మనల్ని బలపరచగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు, విశ్లేషించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనము. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము అనే అంశం ద్వారా దేవుడు ఈ సర్వ సృష్టిలోని మానవుల ఎడల ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఏమిటి, ఆయన ఉద్దేశిస్తున్నటువంటి ఉద్దేశము ఏంటి అనేది బయలుపరచబడుచున్న సందర్భాన్ని మనం ఈ కోణంలో జ్ఞాపకము చేసుకుంటూ ఉంటున్నాం. రెండు విషయాలు ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఎందుకు పనికిరాని నిష్ప్రయోజనమైనటువంటిది పాత జీవితము, రెండవది ప్రస్తుతము ఒక ప్రయోజనకరమైనటువంటి నూతన జీవితము. ఈ రెండు విషయాలను గురించి జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. స్నేహితులారా, కొంతమంది వ్యక్తుల యొక్క జీవితాలను చూసినప్పుడు ఎదుగుతూ ఉంటున్నప్పుడు కానీ, లేదా అభివృద్ధి చెందుతూ ఉంటున్నప్పుడు కానీ, చదువుచూ ఉంటున్నప్పుడు కానీ, ఉద్యోగాల కోసము అన్వేషిస్తూ ఉంటున్నప్పుడు కానీ, వీడు ఒక ప్రయోజనకరమైనటువంటి వాడు కాదు, వీడు ఒక వేస్ట్ గాడు, వీని ప్రవర్తన బాగలేదు, వీని క్రియలు బాగలేదు అనేటటువంటి మాటలు చాలామందిని అనడం మనం గమనిస్తూ ఉంటాం. వారి జీవన విధానమును బట్టి కానీ, వారి ప్రవర్తనను బట్టి కానీ, వారి క్రియలను బట్టి కానీ, వీడు చాలా వ్యర్థమైన వాడు, వ్యర్థమైనటువంటి వ్యక్తి, వీడెందుకు పనికిరానోడు అనేటటువంటి వ్యక్తులుగా మనము కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే వారి ప్రవర్తన, వారి క్రియలే ఈ విధంగా పలకడానికి కారణమవుతూ ఉంటాయి. అది చాలా మటుకు మనం గమనించినప్పుడు స్కూలు ఏజ్లో కానీ, కాలేజ్ ఏజ్లో కానీ, కుటుంబంలో ఎదుగుతున్నప్పుడు కానీ అతడు చెడు అలవాట్లను, చెడు క్రియలను, చెడు ప్రవర్తనను, చెడు పోకడలను అనుసరిస్తున్నటువంటి విధానంలో కానీ వీడు ఎందుకు పనికిరాని వాడు అనేటటువంటి ముద్ర వేయిచున్నటువంటి సందర్భాలు అనేకుల ఎడల మనము చూస్తూ ఉంటున్నాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలను మనం చూసినప్పుడు వారికి వచ్చేటటువంటి అవకాశాలను, వారు చేసుకుంటున్నటువంటి సద్వినియోగమును బట్టి కొన్ని సందర్భంలో ఇడెందుకు పనికిరాని వాడు, పనికిరాని వ్యక్తి అన్నటువంటి వ్యక్తులే గొప్ప గొప్ప ప్రయోజకులుగా, గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ఎంతోమందికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడినటువంటి వ్యక్తులను కూడా మనము అనేకులను చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును, ఈ సందర్భాన్ని మనం గమనించినప్పుడు కూడా ఒనేసిము ఈ పేరులోని అర్థం ఏంటంటే ప్రయోజనకరమైనటువంటి వ్యక్తి లేదా ప్రయోజకుడు అనేటటువంటి మాట ఈ పేరునకు అర్థము. ఈ వ్యక్తి ఫిలేమోను ఇంటిలో ఒక దాసునిగా లేదా బానిసగా పనిచేస్తూ జీవిస్తున్నటువంటి వ్యక్తి. చరిత్రను బట్టి మనం చూసినప్పుడు ఒనేసిము యొక్క జీవితము ఫిలేమోను కుటుంబంలో సంఘముగా కట్టబడినటువంటి విశ్వాసుల మధ్యలో నివసిస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కొంతకాలము తర్వాత అతని ఇంటిలో ఒక దొంగతనము చేసి, వస్తువులను దొంగతనము చేసి అతడు పారిపోయినటువంటి వ్యక్తిగా మనకు కనబడతాడు. ఆ పారిపోయినటువంటి ఆ వ్యక్తి పౌలు ఉన్నటువంటి స్థలానికి చేరుకుంటాడు. ఇది చెరలో నుంచి రాసినటువంటి పత్రికగా కూడా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత పౌలు యొక్క బోధలను, పౌలు యొక్క సాక్ష్యమును, పౌలు యొక్క ప్రవర్తనను, పౌలు యొక్క జీవితం అంతటినీ అతడు క్షుణ్ణంగా పరిశీలించి లేదా ఆయన బోధలు వినడం ద్వారా అతనిలో ఒక మార్పు చెందింది, ఒక మారు మనస్సు కలిగింది, అతనిలో ఒక పశ్చాత్తాపం మొదలైంది. నా జీవితం ఏంది, నా బ్రతికేంటి, నా స్థితి ఏంటి, నేను ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చింది, నేను ఎందుకు ఈ విధంగా బ్రతకాల్సి వచ్చింది అని పశ్చాత్తాపంలోనికి వచ్చినటువంటి ఆ స్థితి ఆయనను ఎంతో అద్భుతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దింది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అట్టి సందర్భంలోనే అతని హృదయ స్పందనను బట్టి, అతడు మార్పు చెందిన పశ్చాత్తాపపడిన విధానమును బట్టి తిరిగి తన యజమానుని దగ్గరికి, ఎక్కడైతే దొంగతనము చేసినాడో, ఎక్కడైతే పారిపోయినాడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నటువంటి సందర్భంలో అతనిని బట్టి పౌలు ఈ పత్రికను రాస్తూ, ఇదిగో ఈ వ్యక్తిని బట్టి నేను నీకు ఈ రికమెండ్ చేస్తున్నాను, నిన్ను అడుగుతున్నాను, ప్రాధేయపడుతున్నాను అని రాసినటువంటి మాటనే ఈ యొక్క 11వ వచనం అందుకంటున్నాడు ఆయన. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని, అతడు మునుపు ఎందుకు పనికిరానటువంటి వ్యక్తి, ఒక దొంగగా, ఒక పని చేతగానటువంటి వ్యక్తిగా, ఒక పారిపోయేటటువంటి వ్యక్తిగా, ఒక విశ్వాసము లేనటువంటి వ్యక్తిగా, ఓ మాదిరిని జీవించలేనటువంటి వ్యక్తిగా, ఎందుకో పనికిరాని ఈ వ్యక్తి ఇదిగో ఈ జీవితాన్ని విడిచిపెట్టి నా దగ్గర ఒక ప్రయోజకరమైన, ఒక ఉపయోగకరమైన వ్యక్తిగా తీర్చిదిద్దబడ్డాడు. అతన్ని దగ్గరికి పంపిస్తూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, మునుపు నీ దగ్గర ఉన్నప్పుడు కానీ గత జీవితము కానీ ఎందుకో పనికిరానిదై ఉండవచ్చు, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైనటువంటి వ్యక్తి. ఇక్కడ సువార్త ఉద్దేశం కూడా తెలియజేయబడుతుందండి. యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను అందుకున్నటువంటి వ్యక్తి, ఇతని సాక్ష్యము పౌలును విన్నటువంటి మాటల ద్వారా అందించేటటువంటి ఒక పరిపక్వత కలిగినటువంటి వ్యక్తిగా ఎదిగినాడు. అంతేకాకుండా ఈ యొక్క ఫిలేమోను ఇంటిలో ఉన్నటువంటి ఆ విశ్వాస సమూహములో ఒక మాదిరికరమైనటువంటి సేవ జీవితములో సాక్షార్థమైనటువంటి జీవితాన్ని జీవించే వ్యక్తిగా కూడా తీర్చిదిద్దబడ్డాడు అనేది దానిని బట్టి ఇదిగో ఇప్పుడు ఇతడు నీకు నాకు ఒక ప్రయోజనకరమైనటువంటి వ్యక్తి అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు కూడా మన పాత జీవితము అనేది రోత జీవితముగా ఉండి ఉండవచ్చు, పనికి మాలిన జీవితముగా ఉండవచ్చు, ఎవ్వరికి ఉపయోగపడనటువంటి వ్యక్తులుగా ఉండవచ్చు. అది కుటుంబంలో కానీ, స్నేహితులకు కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ నీవు నేను ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులుగా ఉండి ఉండవచ్చు. క్రీస్తుని యొక్క బోధలు, క్రీస్తు యొక్క సాక్ష్యము, నీ మనస్సులో కలిగేటటువంటి పశ్చాత్తాప హృదయము నిన్ను నన్ను రూపాంతరపరిచినప్పుడు నీవు నేను నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగా ఉండకుండా ఒక ప్రయోజనకరమైన, ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దగలిగినటువంటి స్వభావము దేవుని వాక్యములో ఉన్నది. అందుకే ఈరోజు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఒకప్పుడు నీవు నేను పనికిరానటువంటి వ్యక్తులము కావచ్చు, కానీ దేవుని వాక్యము విన్న తర్వాత, సత్యమును తెలుసుకున్న తర్వాత, మనం చేస్తున్నటువంటిది చెడు అని గుర్తించిన తర్వాత మార్పు చెందవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఉపయోగకరమైనటువంటి పాత్రలుగా ఇదిగో వాడబడడానికి ఎంతైనా అవసరం ఉంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇతని జీవితంలో పశ్చాత్తాపము, మారు మనస్సు చెందినటువంటి ఈ హృదయము, ఆ మనస్సు ఒక ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా అతని కుటుంబములోను, సంఘములోను, సమాజములోను ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా మార్చబడము ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయముగా ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది, బయలుపరచబడుతూ ఉంటుంది. కాబట్టి ఇదిగో నీవు నేను ఇదిగో నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులము, ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులము, మా జీవితము ఇంతే, మా బ్రతుకులు ఇంతే అని అధైర్యపడకు. నీవు నేను కూడా ఒక ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులమే. నీవు నేను తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఇదే అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకు పనికిరాని జీవితాలని పనికొచ్చే జీవితాలుగా మార్చేదే దేవుని యొక్క సువార్త అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కృంగిపోకు, అలసిపోకు, నీవే ఒక పనికొచ్చే పాత్రవు అనేది మర్చిపోకు అనేది దేవుని వాక్యం బయలుపరచబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఒనేసిము వలె మేము ఇదిగో మా యజమానులకు కానీ నీకు కానీ విధేయులుగా జీవించలేకుండా అవిధేయులుగా జీవిస్తూ నిష్ప్రయోజనమైన ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మేము పారిపోతూ దొంగతనము చేసినటువంటి వ్యక్తులుగా దాచుకొని బ్రతుకుతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మీరు కనుగొన్నప్పుడు రూపాంతరము చెంది పశ్చాత్తాపంలోనికి నడిపించబడి మేము ఒక ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులమే అనే గుర్తింపును కలిగేటటువంటి జీవితాన్ని మాకు దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎవరు ఏ కుటుంబంలో పనికిరాని వానని పిలువబడుతున్నాడో వారందరి పక్షాన నిలబడినటువంటి దేవుడవు. ఈ నీవు కూడా పనికొచ్చేటటువంటి వ్యక్తివే, నీవు కూడా ఉపయోగకరమైనటువంటి వ్యక్తివే అనే ధైర్యాన్ని ప్రతి బిడ్డలో నీవు నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎవరు అధైర్యపడకుండా నీవు కూడా పనికొచ్చే పాత్రవే అనేటటువంటి ప్రోత్సాహాన్ని దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యముతో, ఇరుగు పొరుగు వారి యొక్క కుట్ర కుతంత్రాలతో నిండిపోయి మరిగిపోతున్నటువంటి వారి జీవితాలను లేవనెత్తి బలపరచమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రయాణాలను, పనులను, ఉద్యోగాలను, చేతుల కష్టార్జితములను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.